శ్రద్ధ తీసుకోవాలి. అదే రకంగా నంద్యాల లాంటి టౌన్లో, పాణ్యము లేకపోతే నంద్యాల, బనగానపల్లి ఇటువంటి ప్రాంతాలలో ఒక్కొక్క ఇంట్లో ఇక్కడ మా అబ్జర్వేషన్ ఏమంటే 80% జనాభా ఈ టౌన్లలో, నంద్యాలలో ఉన్న టౌన్లలో బాడుగ ఇండ్లలో ఉంటున్నారు, అద్దె ఇండ్లలో 80%. మీరు పోయి చేసుకోండి మీరు సర్వే. 20% మాత్రమే ఓనర్స్ మాత్రం ఆ 20% ఇళ్లలో ల్యాండ్ ఓనర్స్ ఉంటున్నారు. మిగతా 80% ఇల్లు లేవు. ముఖ్యంగా కేంద్రము అదే రాష్ట్రము ఈ ప్రభుత్వాల మరి అక్కడి నుంచి హౌసింగ్ స్కీమ్స్ తీసుకొని వచ్చి పేదలకు ఇల్లు కట్టించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అది టాప్ ప్రియారిటీ. రెండవ ప్రియారిటీ నీరు, రైతులకు ఇవ్వడం, నిరాఘాటంగా నీళ్లు వేయడం. అదే రకంగా ఇక్కడ నీళ్లు రావాలి అని అంటే మనకు మరి బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ కట్టాలి. ఏదో తీగల వంతెన కాదు, పనికిమాలి ఏదో హనీమూన్ కపుల్ పోయి షూటింగ్ తీసుకొని తప్ప అది మన రాయలసీమకు ఇది కాదు. దాని మీద చంద్రబాబు నాయుడు గారు కూడా నందికొట్కూరులో పబ్లిక్ మీటింగ్లో శబరమ్మ ఆయన దృష్టికి తీసుకెళ్తే ఆయన తప్పక చేద్దామని అన్నారు. అదొకటి. గుండ్రేవుల ప్రాజెక్టు గుండకాయ లాంటిది, అది కేసీ కాలువ కానీ అన్ని దీంట్లో దాన్ని నిర్మాణం చేసుకోవాలి, శాంక్షన్ అయిన ప్రాజెక్టు దాన్ని నిర్మాణం చేసుకోవాలి. అదే రకంగా ఇప్పుడు ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం, ఆ తిక్కోడు ఏమీ తెలియదు జగను, అదే అతను ఆయన అహంకారము, ఆయన పెద్ద నేనే మేధావిని, ప్రపంచ మేధావిని అని చెప్పి అనుకున్నాడు. ఆయన పొట్ట కోస్తే అక్షరం రాదు ఆయన. ఆయన మోసం చేశాడు, రాయలసీమకు ఏమీ చేయలేదు. తీసుకొచ్చి ముయ్యండి రాయలసీమ ఎత్తిపోతల పథకం అని ఒక నాటకం ఆడాడు. నేను డే వన్ నుంచి నేను ఖండిస్తూ వస్తున్నాను. నువ్వు ఎట్లా రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మీరు నిర్మాణం చేస్తారు? రిజర్వాయర్లే లేవు మనకు. ఇప్పుడున్న కెపాసిటీ ఉన్న రిజర్వాయర్లు నింపనీకే మనకున్న స్కీమ్స్ చాలు. కానీ రాయలసీమ ఎత్తిపోతల పథకం ఇదేదో వేరే ప్రాంతానికి తీసుకుపోయిన దానికి కుట్ర ఇది అని చెప్పి నేను ఆనాడే దీన్ని బిలీవ్ చేయలేదు. జనము డిబేట్స్లో పాల్గొని కూడా చెప్పాను నేను. ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల పథకం అనేది దానికి అనుమతులు లేవు, ఏమి లేవు, నిలబడిపోయా. మెత్తగున్న కాడికి అంత తవ్వుకొని పోయి బిల్లులు తీసుకొని పోయి దీని మీద ఎంక్వైరీ ఖచ్చితంగా జరుగుతుంది. ఇవన్నీ మొత్తము కూడా స్కాండల్స్ ఇవి. మేమేం అడుగుతున్నామంటే ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం ఉంది, ఈ ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకాన్ని ఉన్నది ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్ అది, దాన్ని కెపాసిటీ పెంచండి మీరు. దాని బదులు ఇక్కడ కెపాసిటీ పెంచి ఏ ఆల్రెడీ వచ్చినాయి దీంట్లకు. ఇవి మనకు కెపాసిటీ పెంచితే అంతకంటే ఉపయోగకరము. ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం కెపాసిటీ పెంచినప్పుడు మోటార్లు కానీ లేకుంటే లిఫ్ట్లు కానీ ఇవన్నీ పెంచాలి. ఇవి చేయకుండా మళ్ళా కొత్తది ఏడో పక్కన ఆడ తీసుకొని పోయి అంత ఆగ మేఘాల మీద బిల్లులు కొట్టుకపోయి లాస్ట్లో బిల్లులు కూడా అంత మొత్తం తీసుకొని ఎత్తుకొని పోయి ఈరోజు పకడ్బందీగా చేసుకుంటే రాయలసీమకు ఖచ్చితంగా నీళ్లు అన్ని ప్రాంతాలకు అందుతాయి. వీటి మీదనే ఖచ్చితంగా మనము ఫోకస్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ ప్రాజెక్టులు పూర్తి చేసుకోవాలి. ఇప్పుడు మనకు చంద్రబాబు నాయుడు గారు మన అదృష్టం. చంద్రబాబు నాయుడు గారి సెంట్రల్ గవర్నమెంట్ కూడా చంద్రబాబు నాయుడు గారి కంట్రోల్లో మనకు మన అదృష్టం అది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, రాయలసీమ ప్రజల అదృష్టం అది. ఈరోజు మనం ఫండ్స్ తీసుకురావచ్చు, అదే రకంగా మన ఈ ప్రాంతాన్ని బాగు చేసుకోవచ్చు. మరి ఆ మూడు రాజధానులని ఈ తిక్క తిక్క శాస్త్రాలు చేసిపోయినారు వీళ్ళు. ఈ అంతా మొత్తం చిన్న భిన్నం చేసి పోతా పోతా అప్పుల పాలు చేసిపోయినటువంటి ఈ స్టేట్ను బతికించాలంటే కరెక్ట్ సిచ్యువేషన్ ఇప్పుడు ఏర్పాటు అయ్యింది. ప్రజలు మంచి తెలివైనటువంటి ఇది తీర్పునిచ్చారు. కేంద్రంలో కూడా మరి చంద్రబాబు నాయుడు గారు మరి తన కంట్రోల్లో మరి మన స్టేట్ వరకు మన అభివృద్ధి కోసం, రాజధాని నిర్మాణం కోసం, అదే రకంగా మరి నీళ్లు, ప్రాజెక్టులు ఇవన్నీ చాలా పెండింగ్లో పడిపోయి ఉండవాడుకు ఏం చేయకుండా పా దేనికోని పా. కాబట్టి ఈరోజు మనము మరి ఒక సిచ్యువేషన్ వచ్చింది ఇక్కడ. మళ్ళీ స్టేట్ పికప్ అయ్యి స్పీడ్గా ముందు పోయే పరిస్థితులు ఇప్పుడు వచ్చినాయి. ఇవన్నీ చేసుకోవాలి మనం.
సార్, ఆ రోజు మీరు తీగల.